ఆత్మగౌరవానికి ప్రతీక ఆంధ్రుల తెలుగువాడి పౌరుషానికి ప్రతిబింబం పౌరాణికంగానూ వివిధ రకాలుగా ఆరాధ్యదైవంగా భావించేటువంటి నందమూరి తారక రామారావు గారి శ్రద్ధతయించి ఉత్సవాలు పురస్కరించుకొని రాష్ట్రాల్లో జిల్లాల్లో దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటిది తెలిసిన విషయమే అందులో భాగంగా అనంతపురంలో నందమూరి తారక రామారావు సెంట్రల్ సెంచునరీ సెలబ్రేషన్స్ కమిటీ అని చెప్పి ఒకటి ఎప్పుడో రిజిస్టర్ చేశాం ఆ సెంచునరీ సెలబ్రేషన్ కమిటీ ద్వారా రామారావు గారు బ్రతుకున్నప్పుడు ముఖ్యమంత్రిగా నేను నాతో పాటు అప్పుడు మంత్రి పరిటాల రవీంద్ర ఆనాటి జిల్లా పార్టీ అధ్యక్షుడు సరిపూడి సుమారాయణ ముగ్గురు కూడా వెళ్ళి నేను మున్సిపల్ చైర్మన్గా వాన్ తీసుకుని వెళ్ళి మీ విగ్రహం పెడతాము అని చెప్పి ఆయన అడిగాను బ్రతుకున్నట్లే విగ్రహం పెడతాడు బ్రదర్ అన్నాడు అయినా కూడా మరి బయటకు వచ్చి ఆయనే ఇట్లా ఎడమి చేయి బయట పెట్టి ఫోజ్ ఇచ్చి తీసుకున్నటువంటి ఆ ఫోటోతో తినాల్లో విగ్రహాన్ని తయారు చేయించాం మరి ఆయన పరం ఉపదించిన తర్వాత అది రెడీ అయిపో ఆయన పరంపొందించిన తర్వాత అనంతపురంలోనే ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించాం ప్రభుత్వ కళాశాల ప్రాంతంలో అంత విశిష్టత ప్రాముఖ్యత ఉన్నటువంటి ఆ విగ్రహం అందులో ఈ సద్భంజత్సవాలు జరిగేటువంటి సందర్భంలో అనంతపురం జిల్లా నందమూరి తారక రామారావు సద్ది ఉత్సవాల కమిటీ అయినటువంటిది కూడా వార్షిక ఉత్సవాలు చేయడానికి అనునిత్యం ఎన్టీఆర్ విగ్రహం దగ్గర బర్త్డేకిను ఆ తర్వాత ఆయన పదమించిన రోజు రెండు రోజులు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం అందులో భాగంగా అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున అంటే రేపటి నెల శిల్పారామంలో పెద్ద ఎత్తున రాయలసీమ ప్రాంతం నాలుగు జిల్లాలకు సంబంధించిన సినీ రంగానికి సంబంధించిన వ్యక్తులందరినీ ఆహ్వానించి నందమూరి తారక రామారావు గారు కుటుంబ సభ్యులు కూడా ఆహ్వానించి అదేవిధంగా వీలైతే ముఖ్యమంత్రి గారినో లేదా నారా లోకేష్ బాబు గారిని కూడా ఆహ్వానించి పెద్ద ఎత్తున ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం అందులో ఈ శత్యవాలు చేసేటువంటి రాష్ట్ర కమిటీ జనార్దన్ గారు మరియు మిగిలిన వాళ్ళని కూడా ఆహ్వానించడం జరిగింది ఇరవై ఎనిమిదో తారీఖున ఈ జిల్లాలో ఈ రాయలసీమ ప్రాంతంలో ఎవరైతే సినిమా రంగంలో ఒక రైటర్గా సింగర్గా డైరెక్టర్గా యాక్టర్గా వివిధ రకాలుగా సినీ రంగానికి సేవలు చేసిన వ్యక్తుల్ని ఆ రోజు ఆహ్వానించి ఈ యొక్క కమిటీ ద్వారా వాళ్ళకి సన్మానము పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది దీన్ని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం ఇందులో ఔచారికలు అనేటువంటి వాళ్ళు అంటే మీ పాత్రికేయులు కానీ మిగిలిన వాళ్ళు కానీ రామారావు గారితో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులు రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు కానీ ఆ సాన్నిహిత్యం ఉన్న వ్యక్తులంతా కూడా కలిసి మనం ఆ రోజు ఒకటి కమిటీ కూడా ఫామ్ చేశాం దాంట్లో కొంతమంది పరమపదించారు ఆ యొక్క కమిటీని కూడా తిరిగి నియామకం చేయడం జరిగింది అలాంటి వ్యక్తులు కూడా అంటే జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళని కూడా తీసుకొని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం మరియు ప్రజలు పాత్రికేయులు కూడా మీరు ఈ ఆహ్వాన కమిటీలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్న కమిటీలకి ఎవరెవరు ఎక్కడెక్కడ అంటే సీనియర్ రంగంలో మరి సేవలు అందించారు అదేవిధంగా నందమూరి తారక రామారావు తో సన్నిహితం ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఈ విధంగా వివిధ రకాలుగా అవన్నీ కూడా అన్వేషణ చేస్తున్నాం కమిటీ వాళ్ళకి అప్పు చెప్పాం పెద్ద ఆ రోజు సాంస్కృతిక కార్యక్రమాలు వివిధ రకాలు కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం ఏదేమైనప్పటికీ నందమూరి తారక రామారావు గారు ఒక చిరస్మరణీయుడు ఆయన తెలుగు పౌరుషానికి కానీ ఆత్మగౌరవానికి కానీ అదేవిధంగా అవినీతికి తావులేని ముఖ్యమంత్రిగా ప్రభుత్వం నడిపినటువంటి వ్యక్తి ఆనాటి కాంగ్రెస్ పార్టీ అవినీతిని ఎలుగెత్తి ప్రజల దగ్గర పోయి చాటిన వ్యక్తి అంతేకాకుండా క్రమశిక్షణకు మారుపేరు తెలుగుదేశం పార్టీగా వ్యవస్థాపకుడిగా ఆయన ఆశయాలని ఆయన విధానాలను కొనసాగిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో పార్టీ కొనసాగుతుందంటే నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ఇచ్చినటువంటి సందేశం ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క వారసత్వంగా ఇచ్చినటువంటి ఆ యొక్క పార్టీ విధి విధానాలు సిద్ధాంతాలే ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతున్నాయి అందులో భాగంగా పేదవాడి కోసం ఆయన తీసుకున్న అనేటటువంటి నిర్ణయాలు ఏ కమ్యూనిజమా సోషలిజమా సోషలిజం అని చెప్పి ఆ రోజు ప్రతిపక్షాలు అడిగితే నాది మానవతా వాదం అని చెప్పి చెప్పినటువంటి ఏకైక నాయకుడు గొప్ప వ్యక్తి మరి అలాంటి మహోన్నతునికి యొక్క ఆ సీనియర్ రంగంలో ఆయన అందించినటువంటి వేసినటువంటి పాత్రలతో పాటు సామాజిక హితం కోసం ఆయన చేసినటువంటి అనేక కార్యక్రమాల్ని మనం స్ఫూర్తిదాయకంగా తీసుకుంటున్నాం అది చరివిత చరణం చేసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది కాబట్టి ఆయనతో కూడా ఆఖరి వరకు నాకున్నటువంటి సాన్నిధ్యం మూలాన ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నెరవేర్చాలని చెప్పి ఒక ప్రణాళికబద్ధంగా రూపకల్పన చేశాం దీంట్లో మరి ధర్మవరం హిందూపురం అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో కళ్యాణదుర్గం కానీ సింగరమల్ లాంటి ఆ రోజు సాన్నిధ్యం ఉన్న వ్యక్తులతో కూడా కమిటీ మరి పునర్నియామకం కూడా చేశాం కొంతమంది ఇటు చనిపోయినారు ఉన్నటువంటి వాళ్ళు కూడా రేపు ఎల్లుండో మళ్ళీ కమిటీ సమావేశమై ఆహ్వాన కమిటీలు వేసి బాధ్యతలు తీసుకుని ఈ కార్యక్రమాల పట్ల పెద్ద ఎత్తున మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం దీన్ని మనం పాత్రికేయులు కానీ ఇతరత్ర రామారావు గారి మీద అభిమానం ఉన్న వ్యక్తులు కానీ లేదా రామగారు రామారావు గారు సమకాలికలైనా సరే లేదా ఆయన అభిమాన సంఘంలో ఉన్నటువంటి ఒకప్పుడు అంటే ఇప్పటికీ ఉద్ధతరమైనటు అయినా వాళ్ళైనా లేదా రాజకీయంగా తనతో సాన్నితో వ్యక్తులకి అందరూ కూడా మనం చేస్తున్నాం ఆ రోజు పార్టిసిపేట్ చేయండి తర్వాత ఈ సీనియర్ రంగంలో వివిధ రకాలుగా సేవలు అందించిన వ్యక్తుల యొక్క పేర్లని అదేవిధంగా వాళ్ళ యొక్క వివరాలను కూడా అందజేయవలసిందిగా కమిటీకి మీ ద్వారా వాళ్ళు అభ్యర్థిస్తున్నాం ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్ ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్